అందరికీ హాయ్ అండి. eveningvlog. ఇంకా ఈవినింగ్ పైకి వస్తాను కదండి, వాటర్ అది ఆన్ చేసి మోటార్ అది ఇంకా పైకి వచ్చి పువ్వులు కోస్తున్నానండి. ఈలోపు డబ్బా వాటర్ మొత్తం ట్యాంక్ ఖాళీ అయిపోయింది. నిన్న లక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇంకా మోటార్ వేయకుండా వెళ్ళిపోయాను. ఇంకా అందుకోసం వాటర్ మొత్తం ఫుల్ ఖాళీ అయిపోయింది. 2 రోజులు అయిందండి నేను మోటార్ వేసి, అందుకోసమని ఇంకా ఫుల్ అయ్యి కొంచెం నిండే వరకు ఈ లోపు పువ్వులన్నా కోద్దాం కదా అని కోస్తున్నాను. పువ్వులు అవి మన చెట్టుకున్న పింక్ వైట్ అన్నీ పూసినాయి కదా. ఇంకా నందివర్ధన అండి, పెద్దది నందివర్ధన. ఇంకా ఇవి కూడా కోసి నేను బాక్స్లో వేసేసాను. కిందకి వెళ్ళినప్పుడు పడదాం కదా పట్టుకు వెళ్తాను. ఇంకా పువ్వులు కోసాను కదా, ఇంకా మొక్కలకు వాటర్ వేస్తున్నానండి. కాకపోతే ఇంకా అది ఫుల్గా సగం వరకు నిండలేదు. సరే ఈ లోపు వాటర్ వచ్చినంత మట్టుకు పడదాం కదా అని ఇలా ఖాళీగా కూర్చుండి బదులు పైన ఇంకా ఇలాగ మొక్కలకు వాటర్ వేస్తే అయినంత మట్టుగా అవుతాయి కదా అని వేస్తున్నాను. కొంచెం స్లోగా వస్తుంది చూసారు. ఇంకా వాటర్ ట్యాంక్ పైన సరిగ్గా నిండలేదు. సరిగ్గా ఏంటండి సగం కూడా నిండలేదు. అందుకే చెప్పాను కదా ముందు మీకు 2 రోజుల నుంచి నేను మోటార్ కూడా వేయలేదండి అని. ఇంక ఈ రోజు వేసేసరికి మొత్తం వాటర్ అంతా అయిపోయింది. ఈ లోపు నిండుతుంది కదా, ఇంకా ఇలా మొక్కలకు వేస్తున్నాను. చూసారు నిన్న వెళ్ళేటప్పుడు ఈ మొక్కలకు మాత్రం వాటర్ వేసానులేండి, అనవసరం పాడైపోతాయని. కానీ ఇప్పుడు వేద్దామని చూసేసరికి చూసారు శుభ్రంగా ఆరిపోయి ఉన్న ఎండ అలా కాస్తుంది. ఇంకా నాచు గులాబీ కానీ పింక్ కలర్ సూపర్, చాలా బాగుంది కదండి. నాకైతే చాలా నచ్చింది. అందులో ఒక గడ్డి కూడా వచ్చేసింది, వేస్ట్ దేండి, అదంతా తీయాలి. అసలు ఈ రోజు తీద్దాం అనుకున్నాను, కాకపోతే తను వెళ్ళేసరికి చాలా లేట్ అయింది. ఇంకా నేను పైకి వచ్చి ఇవన్నీ చేసుకొని ఉంటే ఇంక చీకటి పడిపోతుంది కదా, అందుకోసమని. చీకటేం కాదులేండి, కాకపోతే ఇంకా టైం కొద్దిగా పని చేసేసరికి ఇంకా టైం అయిపోతుంది. దోమలు కూడా ఎక్కువ వచ్చేస్తున్నాయండి, అందుకనే ఇంక నేను చేయలేదు. తను తొందరగా వెళ్ళినప్పుడు మాత్రమే పైకి వచ్చి ఇలా మొక్కలు అవన్నీ తీయాలండి, వేస్ట్ ఇవన్నీ. ఎక్కువ కొంచెం టైం ఎక్కువైనప్పుడు పైన ఉన్నాను అనుకోండి, దోమలే కుట్టి ఇంకా ఫేస్ అంతా ఎలర్జీ వచ్చేస్తుంది. అందుకోసమే భయపడి ఆ దోమలకు భయపడి నేను కొంచెం ఏమీ చేయట్లేదండి. కొన్ని రోజులు జాగ్రత్తగా ఉండాలి కదా అని. ఈ మొక్కను చూసారా, వాటర్ ఎంత వేసినా శుభ్రంగా లాక్కుంటుందండి. ఇప్పుడు వేసాను చూడండి, నెక్స్ట్ మళ్ళీ వేస్తాను. అప్పుడు వాటర్ వేయలేనట్టు అది కూడా ఇది రెండోసారి మళ్ళీ వేస్తున్నాను. అలా మొక్కకి వాటర్ వేస్తే వేయలేనట్టే కనిపిస్తుంది అన్నమాట. దానికి వాటర్ కొంచెం ఎక్కువ తాగుతుంది అన్నమాట మొక్క. ఇంకా ఇవన్న వాటికి కూడా ఎక్కువ వేసేస్తున్నానండి. ఎక్కువ ఏం కాదు, 2 రోజులు అయింది కదా, ఫుల్గా పెట్టేస్తాను. ఎందుకంటే ఇంకా ఎండ ఒకటి ఎక్కువగా వస్తుంది, అవి మొక్కలకి వాటర్ సరిపోవట్లేదు అనుకుంటున్నాను. ఎందుకంటే కిందని కొంచెం వాటికి ఎక్కువ రంధ్ర అవే కన్నాలు ఎక్కువ ఉన్నాయి, వాటర్ బాగా స్పీడ్గా వచ్చేస్తుంది బయటికి. అందువల్ల మొక్కలకు కొంచెం వాటర్ సరిపోలేదేమో అనుకుంటున్నాను నేను. ఇంకా ఇలా 2 టైమ్స్ వేస్తానండి. ఇంకా మొక్కలకు వాటర్ అది వేసేసాను కదా. ఇంకా మొగ్గల చెట్టుకి మొగ్గల పువ్వులు రెండో మూడో పూసినవి అవి కోసానండి. నిన్నైతే మాత్రం బయటికి వెళ్ళేటప్పుడు పైకి వచ్చాను కదా అని చక్క అందంగా 3 పువ్వులు పోస్తాయి, కోసి తల పెట్టుకున్నాను. భలే అందంగా అనిపించిందండి పెట్టుకుంటే. చూపిద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను, హడావుడిలో వెళ్ళిపోయాను అనమాట ఇంకా లక్ష్మి వాళ్ళ ఇంటికి. ఇంకా పైన కిందకి వెళ్తుంటే పైన అదే పక్కనే వాకింగ్కి వెళ్తున్నారు కదా, మీకు ఒకసారి చూపించడం అలవాటు కాబట్టి చూపించి కిందకు వచ్చి పువ్వులు ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని బాక్స్ ఆడ పెట్టాను. sweety చూసారు ఎలా చూస్తుందో వెనక్కి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత ఇంకా గిన్నెలు ఉన్నాయండి. ఆ గిన్నెలు కూడా కడిగేద్దాం కదా అని మధ్యాహ్నం తిన్న గిన్నెలు ఉంటాయి కదండి లంచ్ చేసినవి, అవి కడుగుతున్నాను. పొద్దుట మార్నింగ్ వీడియో తీసానండి, మార్నింగ్ నుంచి నేను కర్రీ చేసింది అంతాను. కాకపోతే ఏమైంది అనుకున్నారు, నేను లక్ష్మి గారితో ఫోన్లో మాట్లాడతాను, వీడియోలు పాతవి డిలీట్ చేస్తాను, అవి కూడా డిలీట్ చేసేసాను, మర్చిపోయి చూసుకోలేదండి. అక్కడికే ఆలోచించి చేశాను, కానీ ఎలా డిలీట్ అయిపోయినాయి, మిస్ అయిపోయినాయి అవి. కాకపోతే చాలా బాధ అనిపించింది అవి డిలీట్ అయిపోగానే, ఎందుకంటే చాలా కష్టపడి తీసాను కదా, నేనే తీసుకోవాలి, అన్నీ నేనే చేసుకోవాలి. అందుకోసం అది అంత కష్టపడి వీడియో చేస్తే అంత ఎలా డిలీట్ అయిపోయిందా అని కొంచెం మనసు అంత ఇది డిస్టర్బ్ అయింది. సరే సాయంత్రం ఇంకా ఇవాళ తీయడం మానేద్దాం అనుకున్నానండి. ఈవినింగ్ ఇంకా వద్దులే ఈ రోజుకి అనుకున్నాను, కానీ మళ్ళీ మనసు ఒప్పలేదు. మళ్ళీ నెక్స్ట్ డే వీడియో పెట్టాలి కదా, అయినా ఇంకా అలవాటు అయింది కదండి. ఇంకా అందుకోసమని ఇంక ఈవినింగ్ కొంచెం టైం అయినా సరే వీడియో తీద్దాం అన్న ఆలోచనతోనే ఇంకా వీడియో చేస్తున్నాను. కాకపోతే ఎక్కువ ఉండదండి, ఎక్కువ లెంత్ కూడా ఉండదు, కొంచెం సింపుల్గా మాత్రమే పెడుతున్నాను. ఇంకా గిన్నెలు అవి కడిగేస్తున్నాను కదా, అందులో మార్నింగ్ నైట్ కడిగేస్తాను కాబట్టి మార్నింగ్ పెద్ద ఏమి ఉండవు. ఇంకా మధ్యాహ్నం వంట చేసేవి ఉంటాయి కాబట్టి అవి చాలా తక్కువ ఉంటాయండి. ఇంకా స్టవ్ దగ్గర కూడా ముందు కడిగేసానండి కిందనే, ఇంకా వీడియో చేయకముందే కడిగేసి శుభ్రంగాను. ఇంకా అందుకోసం కొంచెం క్లీన్ నీట్గా ఉందండి. ఇంకా గిన్నెలు కడిగేసి పక్కన పెట్టాను కదా, మళ్ళీ ఇంకోసారి కొంచెం తుడిసేసాను వాటర్ ఏమైనా పడ్డదేమో అని. ఇంకా అవి పెట్టేసిన తర్వాత sweetyకి కొంచెం రైస్ పెట్టాలండి. ఈ మధ్యన కొంచెం లేట్ అవుతుంది కదా, అందుకే ఈరోజు తొందరగా పెట్టాలని డిసైడ్ అయ్యాను నేను కూడాను. పాపం అది అలా చూస్తూ ఉంటుంది, అందులో అడగదండి, పెడితే తింటాను లేకపోతే లేదన్నట్టు ఉంటుంది తప్ప పెట్టమని ఎప్పుడూ అడగదు. దానికి ఎక్కువ అడిగేదల్లా ఒక్క పాలు మాత్రం అడుగుతుందండి, పాలు ఇష్టం కదా దానికి. అదిగోండి గిన్నెలే కడిగి
ఇంకా నైట్ కూడా భోంచేసేస్తున్నాం. మార్నింగ్ కూర చేసేటప్పుడు వీడియో తీసాను, డిలీట్ అయిపోయింది అన్నాను కదండి, అందుకే మళ్ళీ చూపిస్తున్నాను. మేము లంచ్ అదే డిన్నర్ అయిపోయింది, sweetyకి కూడా పెట్టేస్తున్నాను, అది కూడా తినేస్తుంది. కానీ ఉదయం నుండి తీసిన వీడియో అంతా అనుకోకుండా అది డిలీట్ అయిపోవడం వల్ల పెట్టడానికి వీలు అవ్వలేదు, ఈవినింగ్ నుంచి పెడుతున్నాను.